Hi guys, welcome back to my YouTube channel Srikanth official. ఇప్పుడైతే మనం మున్నార్లోని హిట్లీ హిల్స్కి అయితే వచ్చినాం. బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, అక్కడ సైడ్ బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది కదా, అది మొత్తం హిట్లీ హిల్స్ అంట. మన బ్రదర్ అదే చెప్పిన అదే గైడ్ ఉంటాడని చెప్పేసి అని praveen kumar బ్రదర్ అయితే తోలుకొచ్చింది ఇక్కడికి. మొత్తం ఇక్కడ కనిపిస్తుంది కదా హిట్లీ హిల్స్ అంట. జూమ్ చేయ అక్కడ మొత్తం ఇక్కడ సైడ్ ఉంది మొత్తం హిట్లీ హిల్స్ అంట. రౌండ్ షేప్లో ఉన్నాయి మొత్తం అవి హిట్లీ హిల్స్ అంట. సో ఇప్పుడైతే మనం వచ్చేసి లాకాడ్ వ్యూ పాయింట్కి అయితే వచ్చినాం. ఇక్కడికి ఎంట్రీ లేదంట, కానీ అన్న రిక్వెస్ట్ చేసిండో మరి అడిగిన అందుకోసం ఇక లోపలికి అయితే వెళ్తున్నాం. అక్కడ వ్యూ చూడనీకే లాకాడ్ ప్లేస్ అంట ఇది మొత్తం. టీ పాయింట్స్ ఇక్కడికైతే ఎంట్రీ లేదంట, లోపలికైతే మనం ఎంట్రీ ఉండడానికి అయితే ఉండదంట
మొత్తం అయిపోయింది.
ఈ లోపలికి. ఓకే గాయస్, ఇప్పుడైతే మన దగ్గర praveen kumar బ్రో అయితే ఉన్నాడు. ఇక్కడ మన మున్నార్కి వచ్చిన తర్వాత ఒకవేళ ప్లేసెస్ కానీ టూరిస్ట్ గైడ్గా కానీ మొత్తం హోటల్స్ కూడా ఈ ఈ బ్రోనే ప్రొవైడ్ చేస్తాడు. కావాలి చీపెస్ట్ బడ్జెట్లో ఎవరికైనా కావాలనుకుంటే నంబర్ కూడా మొత్తం డీటెయిల్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తా, అక్కడ నుంచి ఓకే.
ఇదే munnar మెయిన్ ప్లేసెస్. ఇది నేము munnar లాకాడ్ వ్యూ. ఇక్కడే మొత్తం కస్టమర్ ఇక్కడ వచ్చినారు ఫోటో షూట్కు. నమ్ గైడ్ ఇక్కడ లోకల్. నమ్ గైడ్కు వన్ డేకు ఫైవ్ హండ్రెడ్ ఛార్జు. మార్నింగ్ నిమ్కు ఎయిట్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తారా, సాయంత్రం సిక్స్ వరకు అన్నీ చూడండి. ఫైవ్ హండ్రెడ్ నమ్ గైడ్ ఛార్జ్.
ఇంకోటంటే బ్రో అయితే ఫ్రెండ్లీగా ఉన్నాడు, మంచిగానే మాట్లాడతాడు. తెలుగు కూడా వస్తుంది, తెలుగు కూడా అర్థమైతే తెలుగు కూడా మాట్లాడతాడు. తెలుగు వాళ్ళకి వస్తే ఒకవేళ నంబర్ అయితే చూసి ఒకసారి కాంటాక్ట్ కండి, బాగుంటుంది. బడ్జెట్లో కూడా ఉంటాయి రూమ్స్ కూడా. మాకు ఇప్పుడు మేము ఉంటున్న స్టే చేసిన రూమ్ కాస్ట్ వచ్చేసి జస్ట్ సిక్స్ హండ్రెడే చూపించి మాకు. బాగుంది రూమ్, బాగుంది. వాటర్ హాట్ వాటర్ కూడా ఉన్నాయి అక్కడ, మొత్తం బాగుంది, కంఫర్టబుల్గా ఉంది రూమ్ అయితే. ఇప్పుడైతే మనం ఇక్కడ నుంచి వెళ్ళి వేరే ప్లేస్కి వెళ్ళబోతున్నాం. ఒకవేళ కార్లో ఉండి ఫోర్ పీపుల్స్ ఫైవ్ పీపుల్స్ కనుక ఉండి మీ ప్లే కార్లో ప్లేస్ లేకపోతే కూడా ఆ గైడ్ అనే పర్సన్ దగ్గరనే స్కూటీ పైన వస్తాడు. ఆయననే మొత్తం విజిట్ అదే మొత్తం ఆయన మనం ఫాలో అయితే అయిపోయే లొకేషన్స్కి మొత్తం ఆయననే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు ఆయననే టోటల్గా మొత్తం అన్ని ప్లేసెస్ని విజిట్ చేయించుకొని మళ్ళీ రిటర్న్ మన హోటల్ దగ్గరికి తీసుకెళ్తాం. మొత్తం మ్యాప్తో కూడా అవసరం ఏముండదు, ఇంకా నా లోకలే కాబట్టి అన్నీ తెలుసు కాబట్టి మొత్తం. ఒకవేళ స్కూటీ పైన వస్తే ఎక్స్ట్రా పెట్రోల్ ఛార్జెస్ ఒకటి ఇవ్వాల్సి వస్తుంది మనం అంతే. ఇంకా నైన్టీన్ ఫార్టీ ఫోర్లో బ్రిటిష్ వాళ్ళు కట్టించిన ఫస్ట్ బ్రిడ్జ్ అంటే ఇది మున్నార్లో. నేమ్ వచ్చేసి ఎడ్వర్క్స్ అంట ఆయన పేరు, ఆయన కట్టించిందంట ఇది ఫస్ట్ బ్రిడ్జ్ ఇది మున్నార్లో. ఇంకా ఇలాంటివి ఇక్కడ చాలా ఉన్నాయంట. ఇది చిన్నదంట, ఇంకా వేరే ఉన్నాయంట, అవి కూడా చూద్దాం, చూపిస్తా అవి కూడా. కానీ ఇప్పుడైతే మనం ఎలిఫెంట్ సఫారీ లోపలికి వెళ్తున్నాం. ఎంట్రన్స్ ఇదే.
ఇప్పుడైతే మనం ఎలిఫెంట్ రైడ్ అయితే చేయబోతున్నాం. టికెట్ అయితే తీసుకున్నాం. టికెట్ అది చూస్తేనే భయం అవుతుంది. Shoes allowed.
No problem.
യൂട്യൂബിലൊക്കെ നിങ്ങളൊക്കെ വരുമല്ലോ, യൂട്യൂബിലൊക്കെ നിങ്ങളൊക്കെ വരുമല്ലോ.
അതെ, ഇതിന് വേണ്ട, ഇതിനൊന്നും വേണ്ട, ഇത് ഫ്രീയാ. പുള്ളി ഫേമസ്, മഹാരാഷ്ട്രയിൽ ഫേമസ് ആകുമ്പോൾ ഇനിയിപ്പോൾ ഫുള്ള് ഓർഡർ ആയിരിക്കും, അതുകൊണ്ട് ഇത് ഫ്രീ.
എല്ലാരും വരും. ഡ്രൈവർ അച്ഛാ ഹേ എന്നൊക്കെ പറഞ്ഞിട്ടുണ്ടാവും.
ആ
Okay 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 take it.
okay
Okay okay.
okay ready. ആ വാ.
ఇప్పుడైతే మనం ఎలిఫెంట్ పైన అయితే కూర్చున్నాం. మరి నాకైతే ఎలిఫెంట్ అంటే భయం.
ഇങ്ങോട്ട് കയറിക്കാൻ, ഇങ്ങോട്ട് കയറിക്കാൻ, ഇങ്ങോട്ട് നടാൻ,
ఎలిఫెంట్ రైడ్ అయితే చేస్తున్నాం. ఎలిఫెంట్ అయితే నాకు భయం కానీ పర్లేదు.
നടാൻ,
ఈచ్ వన్ టికెట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అంట.
ഇങ്ങോട്ട് നടാൻ.
సిక్స్ హండ్రెడ్ రూపీస్ అంట ఈచ్ వన్ టికెట్ వచ్చేసి. ఇప్పుడైతే మేము మా ఫ్రెండ్స్ అయితే ఎవరైనా చేస్తలేమో, అందరికీ భయం అవుతుందంట. నేను ఒక్కనైతే చేస్తున్నా. ఎక్స్పీరియన్స్ అయితే ఏదో పైన కొండపైన కూర్చొని వెళ్తున్నట్టుంది, బాగుంది. నిదానం వెళ్తుంది కాబట్టి భయం అయితే వేస్తలేదు. నాకు తెలిసినంత వరకు ఒక fif ten minutes or fifteen minutes దీనిపైన కూర్చొని ట్రావెల్ ఉంటుందంట. munnar కోసం మాత్రం ఖచ్చితంగా దీనికైతే రావాలి ఖచ్చితంగా, ఎందుకంటే బాగుంది. లోపల ఫారెస్ట్ లోపల ఎలిఫెంట్ పైన కూర్చొని మనం వెళ్తుంటే ఫీలింగే వేరేగా ఉంటుంది. టోటల్గా మొత్తం ఇక్కడైతే ఒకటే ఉంది present. Bro, elephant is only one or more?
Uh, we have three elephants, but two of them have gone to temple festivals.
We have three elephants. Okay okay.
Yeah. Now we have only one.
ఇప్పుడు ఇక్కడైతే to Okay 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 మూడు మూడు ఉన్నాయంట మొత్తం ఎలిఫెంట్స్. ఇప్పుడైతే ఈ ఫెస్టివల్స్కి టెంపుల్స్ కోసం వెళ్ళినంట. ప్రజెంట్ అయితే ఇక్కడ ఒకటే ఉంది. దానిపైన మనం సఫారీ అంటే రైడ్ చేస్తున్నాం ఇప్పుడైతే. బాగుంది, నిదానంగా ఫారెస్ట్ లోపల ఉంది, ఏదో దీనిపైన ఏదో కొండ ఒకటి బాగానే ఉంది. ఇక్కడ నుంచి అయితే ఫొటోస్ తీసుకోవడానికి కూడా బాగుంది. కెమెరా పర్సన్ ఉన్నాడు. ఇంకోటి కెమెరా వీడియోస్ తీయాలనుకుంటే ఒక each one hundred rupees extra pay చేయాలి మనం అమౌంట్ వచ్చేసి టికెట్కి. ఇదైతే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ లోపల కెమెరా వీడియో రికార్డింగ్ అయిపోతుంది, ఎలిఫెంట్ సఫారీ కూడా అయిపోతుంది.
ഇവിടെ ഇവിടെ.
ఇక్కడ లోపలైతే ఫారెస్ట్ అయిపోయింది మొత్తం, బాగుంది. లోపలికి వచ్చిన తర్వాత ఒకవేళ చూడాలనుకుంటే కూడా దీని పైనుంచి కూర్చొని చూస్తుంటే బాగా అనిపిస్తుంది మొత్తం.
ఎలిఫెంట్ పైన కూర్చొని చూస్తుంటే బాగుంది వ్యూ. ఒకసారి వ్యూ చూడండి ఎంత మంచిగా ఉందో బ్యాక్ సైడ్ మొత్తం అయితే మంచిగా ఉన్నాయి ముందర, చూడనికే బాగుంది మొత్తం ప్లేస్. లోపల మొత్తం బయట కొంచెం ఎండ ఎండగా ఉంది కానీ లోపలికి వచ్చిన తర్వాత మొత్తం గాలి, ట్రీస్ ఎక్కువ ఉన్నాయి కదా, బాగున్నాయి మొత్తం ఫ్రీగా.
മുന്നോടാൻ
ఇట్లా రిటర్న్ వస్తుందా? రిటర్న్ అయినాం కదా, ఇందాక స్టార్ట్ అయిన ప్లేస్కి అక్కడికి వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ తీసుకొని. ఎలిఫెంట్స్ అయితే అన్ని ట్రైనింగ్ ఉన్న ఎలిఫెంట్స్ అయితే ఉంటాయి, ప్రాబ్లం ఏమి ఉండదు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మొత్తం అన్ని త్రీ ఉన్నాయంటే త్రీకి ఫుల్ ట్రైనింగ్ ఇచ్చిన ఎలిఫెంట్స్ ఉన్నాయి ఇక్కడ లోపలికి వచ్చేసి అయితే బాగుంటుంది జర్నీ అయితే.
മുന്നോടാ
నాకైతే మంచిగా అనిపిస్తుంది. ఒకవేళ మీరు ఖచ్చితంగా వస్తే మాత్రం ఎలిఫెంట్ సఫారీ మాత్రం మిస్ కాకండి మున్నార్లో. హండ్రెడ్ పర్సెంట్ విజిట్ కాండి, హండ్రెడ్ పర్సెంట్ ఈ ఎక్స్పీరియన్స్ అయితే మీరు చేయండి ఒకసారి, సూపర్ ఉంది.
ഇങ്ങോട്ട് കയറിക്കാൻ മുന്നോടാ മുന്നോടാ മുന്നോട്ട് കയറിക്കാൻ മുന്നോട്ട് കയറിക്കാൻ മുന്നോട്
అయితే లేడు అన్న అక్కడ దూరం ఎక్కడ నుండి అక్కడ నుంచి చెప్తే ఇది చెప్పినట్టు వింటుంది, బాగుంది.
ഇവിടെ വാന്
ఆయన పిలుస్తున్నాడు, కేరళ భాషలో పిలుస్తున్నాడు, ఇది వస్తుంది. అక్కడి వరకు వచ్చి నాతో పాటు అక్కడ నుంచి అక్కడనే నిలిచిపోయాడు, నిలిచి అదే అక్కడనే ఉన్నాడు. ఇంకా అక్కడ నుంచి నేను ఒక్కనే వస్తున్నా, చెప్పినట్టు అయితే వింటుంది, ఎలాంటి ప్రాబ్లం కూడా ఏం చేయట్లేదు.
ഇങ്ങോട്ട് കയറിക്കാൻ
సినిమాలో చూసింటాం కదా ట్రైనింగ్లో, అట్లా సేమ్ అలానే ఫీలింగ్ వస్తుంది మొత్తం. Five minutes or ten minutes ఉంది ఇటు మొత్తం. ఇక్కడ సైడ్ నుంచి వచ్చి అక్కడ కొంచెం దిగాలి, ఒక రౌండ్ వేసుకొని వచ్చి మళ్ళీ ఇటు నుంచి ఎయిట్, మొత్తం ఎయిట్ నెంబర్ ఉంటుంది కదా, ఎయిట్ నెంబర్ టైప్ ఇక్కడ లోపల మొత్తం అట్లనే వస్తుంది, అట్లనే వస్తుంది. ఎయిట్ నెంబర్ టైప్ ఉంటుంది లోపలికి వచ్చిన తర్వాత. Hello hi friends, welcome back to my YouTube channel Srikanth official. Elephant ride ఎట్లుందో కామెంట్లో చెప్పండి మీరు కూడా. నాకైతే సూపర్ ఉంది. అంటే చూసిరు కదా, చూసి ఎట్లుందో మీరు చెప్పండి. రైడ్ ఎక్స్పీరియన్స్ మాత్రం సూపర్ ఉంది నాకైతే. మీరు చూస్తున్నారు కదా, మీకు ఎట్లా అనిపించిందో కూడా కింద కామెంట్ చేయండి. నాకైతే కొంచెం పర్లే, బాగానే ఉంది. బాగానే అంటే కాదు, సూపర్ ఉంది అసలు, చెప్పాల్సిన అవసరం ఏం లేదు. ఎలిఫెంట్ కాబట్టి సూపర్ ఉంది.
പിന്നാലെ പോയാ ഇവിടെ ഇവിടെ
కిందకైతే దిగుతున్నాం. ఎక్స్పీరియన్స్ అది అవుట్ డౌన్ are
ആ, down. Take a box hundred.
Come. ఇప్పుడు ఇప్పుడైతే మనం ఎలిఫెంట్కి ఫీడింగ్ అయితే చేయబోతున్నాం. ఫుడ్ అయితే ఇవ్వడానికి వెళ్తున్నాం.
പേടി കാണുമ്പോ തന്നെ പൈസ
అవు ఏక్ ఏక్
एक एक ही दे दो. या हाँ
ఓకే
थोड़ा that side.
A sir okay okay
Camera camera तुम्हारा फोटो. ആനപ്പുറത്ത് കയറാനല്ല, താഴേക്ക് വരാനാ പറഞ്ഞത്. Madam come come down. Yeah, elephant with elephant you can take pictures.
feeding అయితే చేస్తున్నాం ఎలిఫెంట్కి.
Come that that way that way that way.
Okay, feeding అయితే అయిపోయింది. ఎక్స్పీరియన్స్ కూడా బాగుంది. ఎలిఫెంట్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎక్స్పీరియన్స్ బాగుంది. టోటల్ ఇక్కడ నాకు వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అయిపోయింది. రైడ్ కాస్ట్ రైడ్ కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్. తర్వాత దానికి ఫుడ్ పెట్టడానికి కెమెరా పర్మిషన్ కోసం మొత్తం total two hundred. Total class eight hundred అయిపోయింది. ఇక్కడ ఎయిట్ హండ్రెడ్ లోపల ఎలిఫెంట్ రైడ్ వచ్చేసి కంప్లీట్ అయిపోయింది. ఫుడ్ అయిపోయింది, అంత అయిపోయింది. బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా ఎలిఫెంట్ సఫారీ. మున్నార్కి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఎలిఫెంట్ సఫారీని అయితే విజిట్ కండి, ఎందుకంటే ఇక్కడ బాగుంటుంది మొత్తం. సవా మనకేదో మూవీలో ఎక్కుతాం కదా, పైకి ఎక్కి ఇలా చూసినట్టు కానీ కూర్చున్న ఫీలింగ్ వేరు ఉంటుంది, ఆ ఎక్స్పీరియన్స్ వేరు ఉంటుంది. నేనైతే ఫస్ట్ టైం ఎక్కినా, ఇప్పటివరకు అయితే ఎప్పుడు ఎక్కలేదు. ఇప్పుడైతే లంచ్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. మార్నింగ్ నుంచి టిఫిన్ కూడా వేయలేదు. ఎలిఫెంట్ సఫారీ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి కొంచెం ఒక వన్ కిలోమీటర్ ముందుకు వచ్చినాడు హోటల్ ఉంది, ఫుడ్ తిన్నాం. కేరళ ఫుడ్ అయితే అంత మొత్తం సప్ప సప్పగానే ఉంది, టేస్ట్ లేదు మొత్తం అది. అందుకే మేము ఈవినింగ్ క్యాంప్ వేసుకొని మేమే కుక్ చేసుకోవాలనుకుంటున్నాం. ఇక్కడ నుంచి వెళ్ళి జిప్ లైన్ ఉందంట, జిప్ లైన్ చూడడానికి వెళ్తున్నాం. చూద్దాం ఒకసారి ఎట్లుంది అది కూడా. ఇక్కడైతే జిప్ లైన్ ఉంది. ఒకవేళ మనం ఎక్కాలనుకుంటే వన్ పర్సన్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అంట. ఇక్కడ నుంచి అటు వెళ్ళాలి, మళ్ళీ అటు నుంచి ఇక్కడ కూడా ఉంది. మేము ఎక్కుదాం అనుకోం కానీ ఆల్రెడీ మేము గోవాలో ఫుల్ ప్యాకేజ్ బుక్ చేసుకున్నాం ఆల్రెడీ ఒక టెన్ డేస్ బ్యాకే. ఎందుకులే మళ్ళీ అని చెప్పేసి ఎక్కట్లేదు. జిప్ లైన్ ఉంది కదా ఫ్రంట్ వచ్చేసి మన బ్యాక్ సైడ్. ఇక్కడ జిప్ లైన్ నుంచి వచ్చిన తర్వాత మనకు ఒక ఒకవేళ ఏమన్నా కావాలి కొనుక్కోవాలనుకుంటే ఇక్కడ ఉంది బీటీక్యూ కలెక్షన్స్ అని చెప్పేసి బ్యాక్గ్రౌండ్ ఉంది వెనకాల, బీటీక్యూ కనిపిస్తుంది కదా, కలెక్షన్స్ అని ఉంది. అక్కడ తీసుకోవాలనుకుంటే మనకు ఏమైనా అవసరం ఉంటే వాటిని తీసుకోవచ్చు. మొత్తం మనకు స్టోర్ ఉంది లోపల మొత్తం పెద్దగా. ఆ స్టోర్లో మనకి ఏమేమి కావాలో ఏమేమి లేవో తీసుకోవచ్చు. తెలిసిన బ్రదర్ ఉన్నాడు, పరిచయం ఉన్నాడు. ఒకవేళ ఇట్లా చెప్పండి ఇట్లా వచ్చినాం అని చెప్పేసి Srikanth ఆఫీస్ నుంచి వచ్చినామని చెప్పండి, మనకి డిస్కౌంట్ కూడా ఇస్తాడు ఏదైనా ఇవ్వాలన్నా కూడా. తక్కువ ప్రైస్లో ఉంటుంది. ఒకసారి చెక్ చేయాలనుకుంటే లోపలికి వచ్చేసి చెక్ చేయండి మీరు కూడా. హలో షూస్ కూడా తీసుకునే ఉన్నాయి.
కొంచెం స్టాచ్యూస్ విగ్రహాల టైప్లో మొత్తం ఉన్నాయి మనకి కేరళకి సంబంధించిన కనిపిస్తున్నాయి కదా. Store name what? B T Q. Okay, store name వచ్చేసి బీటీక్యూ కలెక్షన్ అని చెప్పేసి బయట కూడా ఉంది. జిప్ లైన్ ఆపోజిట్లోనే ఉంది. కావాలనుకుంటే ఇక్కడ సైడ్ వచ్చేసి లోపలికి విజిట్ చేసి తీసుకోండి ఒకసారి. చూడండి, అది కొడితే సౌండ్ వస్తుంది మంచిగా. మనకి జిప్ లైన్ తర్వాత ఆపోజిట్ ఎగ్జాక్ట్లీ వచ్చిన తర్వాత మనం బీటీక్యూ కలెక్షన్లో ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. లోపల రోడ్ ఆపోజిట్ ఉంది, అక్కడ నుంచి వచ్చేస్తే పైన కనిపిస్తుంది కదా బీటీక్యూ కలెక్షన్ అని చెప్పేసి అని అది ఉంది కదా. అక్కడ సైడ్కి రండి, మీకు కావాల్సినవన్నీ ఏదైనా కొనాలనుకుంటే మాత్రం కొనండి, బాగుంటుంది, పర్లేదు, బెటర్ ఉన్నాయి. తీసుకోవాలనుకుంటే కూడా తీసుకోవచ్చు మీరు. మేమైతే ఏం తీసుకోలేదు, ఎందుకంటే ఆల్ ఇండియా ట్రిప్ ఉంది కాబట్టి మాకు లగేజ్ ఇప్పటికీ చాలా ఎక్కువ ఉంది. ఆ లగేజ్ పెట్టుకొని మళ్ళీ తీసుకొని తిరగాలి. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే బ్రదర్ నాకు రిక్వెస్ట్ చేసింది కాబట్టి చెప్తున్నా. అంటే బాగున్నాయి, లోపల రీజనబుల్ ప్రైస్లో కూడా ఉన్నాయి. సో గైస్, ఇప్పుడైతే మనం వచ్చేసి ఇక్కడ క్యాంప్ అయితే వేసుకున్నాం. ఇక్కడ నైట్ అయితే పడుకోవడానికి అయితే ఉండదంట, ఇక్కడ ప్రాబ్లం అయితే అంట, పర్మిషన్ అయితే తీసుకోలేదు, పర్మిషన్ ఉండదంట, ఫైన్స్ వేస్తారంట లేకపోతే. ఇదైతే మాకు four four and four X L tent ఇది. నలుగురం అయితే ఉంటాం, నలుగురం పడుకోవచ్చు ఈ టెంట్ వచ్చేసి. ఇక్కడ నుంచి లొకేషన్ చూడండి ఒకసారి ముందు ఫ్రంట్ ఎట్లుందో, మొత్తం క్లౌడ్స్ మొత్తం ఏమంటే స్నో స్నో అయిపోయింది మొత్తం ఇక్కడ. మార్నింగ్ టైంలో ఇంకా బాగుంటుంది అంట, కానీ మార్నింగ్ టైం అయితే రాలేదు ఇంక ఇక్కడికి. జూమ్ చేయి. ఇక్కడ నుంచి మనకు సన్సెట్ కూడా కనిపిస్తుంది. అక్కడ స్ట్రైట్లో చూస్తే సన్సెట్ వ్యూ ఉంటుంది, సన్సెట్ వ్యూ కూడా కనిపిస్తుంది అక్కడ. మొత్తం మౌంటైన్స్, మొత్తం టోటల్ ఇక్కడ మౌంటైన్స్ క్లౌడ్స్తోనే మొత్తం మూసుకొని పోయినా మొత్తం ఇక్కడ అన్నీ బాగుంది. ఒకవేళ munnar ఎవరైనా వచ్చినంటే ఖచ్చితంగా ప్లేస్కి అయితే విజిట్ చేయండి. క్యాంపింగ్ చేసుకునే వాళ్ళు ఉంటేనే. వేరే ప్లేసెస్ కూడా ఉన్నాయి కానీ ఇక్కడైతే కొంచెం బాగుంది బెటర్గా.
ఇప్పుడైతే అయితే ఇక్కడైతే ఉన్నాం, క్యాంపింగ్ అయితే వేసుకున్నాం కదా, సెటప్ అయితే చూసారు కదా. ఇక్కడ ఉండడానికి వీలు లేదు, వెళ్ళిపోతున్నాం. ఆల్రెడీ క్యాంప్ కూడా తీసేసినాం. మళ్ళీ ఇక్కడ నుంచి వేరే దగ్గరికి వెళ్ళి అక్కడ వేసుకోవడానికి ఉంటా అంట. అక్కడ వేసుకుంటే కుకింగ్ వీడియోస్ కానీ అన్నీ పోస్ట్ చేస్తా ఒకవేళ ఉంటే. నేను కూడా చలి పెడుతుంది, ఇక్కడ నుంచి వెళ్ళిపోలే మేము. చాలా అంటే చాలా అసలు కూల్ కూల్గా ఉంది వెదర్, అంటే మస్తు కూల్ ఉంది. పైన ఉన్నాం కదా, మన నియర్ ఎంత పైనుంచి పైకి టూ కిలోమీటర్స్ హైట్లో ఉన్నాం భూమి నుంచి మనం, అంత మౌంటైన్ పైన ఉన్నాం. ఇక్కడ వెనకాల చూడండి ఒకసారి ఎట్లుందో. మా Guide ప్రవీణ్ అని ఉన్నాడు కదా, ఆ ప్రవీణ్ అన్న డీటెయిల్స్ కానీ, ఇంకోటి ట్రాన్స్పోర్ట్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, బస్ ద్వారా ట్రైన్స్ ద్వారా వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, ఇక్కడ లోకల్లో Cabs వాళ్ళు ఉన్నారు, కొంచెం పరిచయం అయ్యారు వాళ్ళు. వాళ్ళ నంబర్స్ వాళ్ళ డీటెయిల్స్ కూడా కింద కాదు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తా, ఒకసారి చూడండి. ఒకవేళ కార్స్ కావాలనుకుంటే గంగా ట్రావెల్స్ అని ఉంటుంది, ఆ నంబర్ అయితే ప్రొవైడ్ చేస్తా కింద, ఒకసారి చూడండి. అది రీజనబుల్ కాస్ట్లో ఉన్నారు, రీజనబుల్ ప్రైస్లో కూడా ఉన్నాడు, మంచిగా ఉన్నాడు బ్రదర్ కూడా. ప్రైమ్లో డీటెయిల్స్ కూడా కింద ఆల్రెడీ పంపించేసిన. ఇంకోటి కార్స్ కూడా చెప్పినాం కదా గంగా ట్రావెల్స్ అని, ఆ బ్రదర్ కూడా బాగానే ఉన్నాడు. ఒకవేళ మీకు ఏదన్నా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉంటే ఒకసారి వాళ్ళకి కాల్ చేసి మీరు దగ్గ దగ్గరికి వెళ్ళి కాంటాక్ట్ అయ్యి ఒకసారి చూడండి. మీకు కూడా ప్రైస్ గురించి కానీ కొంచెం తెలుస్తుంది కదా అప్పుడు. జస్ట్ ఇప్పుడైతే రీచ్ అయిపోయినాం రూమ్కి. అక్కడ నుంచి ప్లేసెస్ అన్ని రోజు కవర్ చేసుకున్నాం. ఇంకా రేపు డేట్ ఉంటుంది, ఆ డేటులో కూడా మీకు రేపు అయితే రేపు కొన్ని ఉన్నాయి, ఒక సెవెన్ ప్లేసెస్ అయితే ఈరోజు కవర్ చేసుకోలేకపోయినాం, అంటే టైం సరిపోలేదు. రేపు కూడా సెవెన్ ప్లేసెస్ కవర్ చేసుకుంటా. ఇంకా ఈ రోజు అయితే వీడియో అయితే ఎండ్ అయిపోతుంది. ఇంకా మనం రేపటి బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.